Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయకాలంన దేవుడు తన వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడబోతున్నాడు. కాబట్టి వాక్యాన్ని చదువుకుందాం. యెషయా అరవై ఒకటో అధ్యాయము ఆ, ఏడవ వచనాన్ని చదువుతున్నాను. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించు అనుభవించి సంతోషింతురు. దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాలమున దేవుడు తన వాగ్దానం ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. మీరు మరి ఏ పరిస్థితిలో ఉన్నారో, ఏ రీతిగా మీరు అవమానాలు ఎదుర్కొంటూ మిమ్మల్ని అవమానపరుస్తున్నారు. కొన్నిసార్లు దేవుని మీరు ఆరాధిస్తున్నప్పుడు, దేవుని నమ్మినందుకు కూడా కొంతమంది మిమ్మల్ని అవమానపరుస్తుంటారు, హేళన చేస్తూ ఉంటారు. దేవుని బట్టి మీరు శ్రమ పొందుతున్నారేమో, దేవుని బట్టి మీరు అవమానపరచబడుతున్నారేమో. ఇదే కాలమున ప్రభు నీతో వాగ్దానం చేస్తూ ఆయన అంటున్నాడు, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత, అవమానం కాదండి, ఘనతను దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. వారు ఒక్కసారి రెండుసార్లు మిమ్మల్ని అవమానపరుస్తారేమో కానీ మిమ్మల్ని అవమానపరిచే వారి ఎదుట రేడు దేవుడు రెట్టింపుగా మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు. వారి ఎదుట ప్రభు మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలమున క్రీస్తు కొరకు నీతి మార్గంలో నడుస్తున్నందుకు, నిజదేవుని ఆరాధిస్తున్నందుకు నీ జీవితంలో కొన్ని అవమానాలు, కొన్ని నిందలు, కొన్ని రకాల పోరాటాలను ఎదుర్కొంటూ ఉంటే భయపడొద్దు. ప్రభు అంటున్నాడు, వాటన్నిటినీ నీ యొద్ద నుండి తీసివేసి ఆయన నిన్ను ఘనపరచబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం నీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభునామాన్ని మహింపరచండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవా స్తోత్రం నాయన. ఎంతోమంది బిడ్డలి వాక్యాన్ని వింటూ రిసీవ్ చేసుకుంటున్నారు. వారి జీవితంలో ఎదురవుతున్న అవమానాలన్నిటిలో నుండి మీరు వారిని విడిపించి వారిని మీరు ఘనపరచబోతున్నారు. వారి ఉద్యోగ, వ్యాపార పనులు ప్రతి దగ్గర నీ బిడ్డల్ని మీరు ఘనపరచబోతున్నారు. కాబట్టి నీ బిడ్డల్ని దీవించి ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.